ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
మంకీపాక్స్ ప్రపంచ దేశాలని వణికిస్తోంది. ఆఫ్రికాలో కేసులు 18,000కు చేరాయి. అప్రమత్తంగా లేకుంటే ప్రాణాలకే ముప్పు ఉంటుందని WHO హెచ్చరించింది. ఎంపాక్స్ కేసులు నమోదవడంతో పాకిస్తాన్ ఎయిర్పోర్టుల్లో తనిఖీలు పెంచింది. ఇక భారత్లో మంకీపాక్స్ కేసు ఇప్పటిదాకా ఒకటి కూడా నమోదవలేదు.
ప్రపంచాన్ని మంకీపాక్స్ షేక్ చేస్తోంది. జెట్ స్పీడ్తో విస్తరిస్తూ కరోనా రేంజ్లో భయపెడుతోంది. ఎంపాక్స్ రూపంలో మానవాళికి ముప్పుగా పరిణమించనుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఎంపాక్స్ గా పిలిచే మంకీపాక్స్ వైరస్ ప్రపంచ దేశాలకు విస్తరిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. తాజాగా ఆఫ్రికన్ యూనియన్ హెల్త్ ఏజెన్సీ తెలిపిన లెక్కల ప్రకారం జనవరి నుంచి ఆఫ్రికాలో ఎంపాక్స్ కేసులు 18,737కు చేరాయి. తొలుత ఆఫ్రికాకే పరిమితమైన ఈ ప్రాణాంతక వైరస్ క్రమంగా ప్రపంచమంతా వేగంగా వ్యాపిస్తోంది. అప్రమత్తంగా లేకుంటే ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదముంది. గతంలో కంటే ఈసారి మరింత డేంజరస్ గా మారే అవకాశం ఉందంటోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఆఫ్రికా దేశాలతో పాటు మన పక్క దేశం పాకిస్తాన్లోనూ ఎంపాక్స్ కేసులు గుర్తించినట్టు WHO ప్రకటించడంతో టెన్షన్ ఎక్కువైంది. మంకీపాక్స్ వైరస్ కేసులు నమోదవడంతో పాక్ ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. ఈ వైరస్ ను ఎదుర్కొనేందుకు సమగ్ర వ్యూహాన్ని సిద్ధం చేసింది. దేశంలోని అన్ని విమానాశ్రయాలు, ఎంట్రీ పాయింట్ల దగ్గర తనిఖీలను ముమ్మరం చేసింది. ప్రజలు మంకీపాక్స్ విషయంలో ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి చేసింది. విదేశాల నుంచి వచ్చేవారికి స్క్రీనింగ్ చేసిన తరువాతే దేశంలోకి ప్రవేశం కల్పిస్తున్నారు. కుటుంబంలో ఎవరికైనా మంకీపాక్స్ లక్షణాలు వస్తే వారికి దూరంగా ఉండాలని పాక్ హెల్త్ కోఆర్డినేటర్ అహ్మద్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ వైరస్ లక్షణాలు కనిపించడానికి 10 నుంచి 15 రోజులు పడుతుందన్నారు. ప్రపంచ దేశాలని వణికిస్తున్న ఎంపాక్స్ భారత్లో ఇంకా విస్తరించలేదు. దేశంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. అయినా అప్రమత్తంగా ఉన్నామని కేంద్రం చెబుతోంది.